ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా సరే గోపిచంద్ మాత్రం సరైన సినిమా లేక కెరీర్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు. ఈ మధ్య కాలంలో అతను నటించిన ఏ సినిమా కూడా పెద్దగా ఆకట్టుకోవడం లేదు. సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేసినా సరే గోపిచంద్ కెరీర్ మాత్రం ముందుకు సక్సెస్ఫుల్ గా వెళ్లడం లేదు. ఒకప్పుడు విలన్ గా టాలీవుడ్ లో దుమ్మురేపిన గోపిచంద్ ఆ తర్వాత హీరోగా మారి కొన్ని హిట్లు కొట్టాడు. అయినా సరే కెరీర్ లో మాత్రం అతనికి సరైన సక్సెస్ లేదని చెప్పాలి. దాదాపు 10 ఏళ్ల నుంచి అతను సరైన హిట్ కోసం కష్టపడుతూనే ఉన్నాడు. ఇక ఇప్పుడు గోపిచంద్ మళ్లీ విలన్ గా మారే ప్రయత్నం చేస్తున్నాడనే ప్రచారం కూడా జరుగుతుంది. గోపిచంద్ విషయంలో ఓ స్టార్ డైరెక్టర్ పాజిటివ్ గా ఉన్నాడని, అతనికి విలన్ రోల్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడని వార్తలు వచ్చాయి. ఇక ఇప్పుడు అది నిజమే అన్నట్లు మరో న్యూస్ కూడా బయటకు వచ్చింది. స్టైలిష్ లుక్ లో ఎక్కువగా కనబడే గోపిచంద్ ఇప్పుడు ఓ స్టార్ హీరో సినిమాలో విలన్ ఆఫర్ కొట్టేసినట్లు ఇండస్ట్రీ సర్కిల్స్ లో ఓ న్యూస్ వైరల్ అవుతుంది. ఆ హీరో ఎవరో కాదు, Rebel Star Prabhas. Sandeep Reddy Vanga Prabhas combination లో వస్తున్న సినిమాలో గోపిచంద్ కు విలన్ రోల్ ఫైనల్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సినిమాలో విలన్ కోసం ముగ్గురు పేర్లను ఇప్పటికే పరిశీలించిన సందీప్ రెడ్డి వంగ రీసెంట్ గా మెగా హీరో వరుణ్ తేజ్ పేరును కూడా పరిశీలించినట్లు వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించి ఒక న్యూస్ కూడా గట్టిగానే వైరల్ అయింది. అయితే సందీప్ రెడ్డి ఇప్పుడు గోపిచంద్ విషయంలో పాజిటివ్ గా ఉన్నాడని, ప్రభాస్ రిఫర్ చేశాడని అంటున్నారు. విలన్ గా ఈ సినిమా నుంచి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలని గోపిచంద్ టార్గెట్ పెట్టుకున్నట్లు ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఇప్పటి వరకు హీరోగా ప్రయత్నాలు చేసిన గోపిచంద్ ఇప్పుడు మాత్రం ఇక హీరో పాత్రలకు కొన్నాళ్లు బ్రేక్ ఇచ్చి విలన్ గా బిజీ అవ్వాలని వర్కౌట్ మొదలు పెట్టాడు. సందీప్ రెడ్డి వంగ కూడా ఇప్పటికే గోపిచంద్ కు లుక్ టెస్ట్ కూడా కంప్లీట్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాలో నెక్స్ట్ ఇయర్ జూన్ లో రిలీజ్ చేయాలని సందీప్ రెడ్డి టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నాడు. ఇందుకోసం ఇప్పటికే యాక్టర్స్ ను కూడా ఆల్మోస్ట్ ఫైనల్ చేశారు. ముందు సౌత్ కొరియా విలన్ ను ఈ సినిమాలో తీసుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. ఇక ప్రభాస్ రిఫర్ చేయడంతో గోపిచంద్ ఈ సినిమాలో విలన్ గా ఫైనల్ చేసినట్లు టాక్. త్వరలోనే సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం ప్రభాస్ హను రాఘవపూడి డైరెక్షన్ లో ఓ సినిమాతో బిజీగా ఉన్నాడు.